Luxettipet cable TV network ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
ప్రశాంత్ మృతి కేసులో న్యాయం చేయాలంటూ జాతీయ రహదారిపై ధర్నా. లక్షెట్టిపేట మండలం వెంకట్రావుపేట గ్రామంలో 2 నెలల క్రితం ఇరు వర్గాల మధ్య జరిగిన గొడవలో గాయపడిన నాతరి ప్రశాంత్ చికిత్స పొందుతూ నిన్న రాత్రి మృతి చెందాడు. ప్రశాంత్ మృతికి కారణమైన వారిపై కేసులు నమోదు చేసి మృతుని కుటుంబానికి ఎక్స్ గ్రేషియా చెల్లించాలని డిమాండ్ చేస్తూ కుటుంబ సభ్యులు, బంధువులు కలిసి లక్షెట్టిపేట ఊత్కూర్ చౌరస్తా వద్ద జాతీయ రహదారిపై సుమారు గంట సేపు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రశాంత్ మృతికి బాధ్యులైన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని, మృతుని కుటుంబానికి తక్షణమే ఎక్స్ గ్రేషియా మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. సమాచారం అందుకున్న వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్న స్థానిక తహసీల్దార్ దిలీప్ కుమార్ మాట్లాడుతూ ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున సంబంధిత వివరాలతో స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. అలాగే ప్రశాంత్ మృతికి కారణమైన వారిపై కేసు నమోదు చేసి వారి నుంచి ఎక్స్ గ్రేషియా ఇప్పించేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. తహసీల్దార్ హామీ ఇవ్వడంతో ప్రశాంత్ కుటుంబ సభ్యులు, బంధువులు ధర్నాను విరమించారు.
ఇదే మాట స్టేషన్ పోయినాక మాట్లాడదాం. ఇక్కడికి ఎవరు రమ్మన్నారు బాడీని? మేమైతే పట్టుకురమ్మని చెప్పలే. సార్, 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 ఒక బాడీని మేమైతే తెమ్మని ఇక్కడికి ఎట్లా వచ్చింది?
చెప్పు, శ్రీకాంత్ అన్న, చెప్పు.
ఇక్కడికి ఎట్లా వచ్చింది? ఒక బాడీ బాడీ ఎట్లా వచ్చింది ఇక్కడికి? మన ఇది ఏంది? ఈ అంబులెన్స్ తాళాలు గుంజుకుంటారు. ఈ రాయపేట. అయ్యో, తాళాలు గుంజుకుంటాను. మేము చెప్పిండా? రమ్మని చెప్పిండా? అక్కడ ఉంటేనే అక్కడ, ఈడుంటేనే ఈడ. ఏంది పంచాయతీ? ఏంది ఇది? మరి 5 నిమిషాలు మీరే అక్కడ ఉంటే మీరు ఇక్కడ
శవం తీసుకురావడానికి బ్యానర్.
ఏ ఆడ కూర్చోర్రా, కూర్చోరు.
చేసిన న్యాయమేది? డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన న్యాయం ఏది? మాకు డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన న్యాయం ఏది? మాకు ఇక్కడ డిపార్ట్మెంట్ మాకు ఇక్కడ మన్ను పోతారా? మాకు మన్ను పోతారా సార్ ఇక్కడ? మాకు న్యాయమేది?
ఉంచుకోండి సార్, ఉంచుకోండి.
అట్లా ఇద్దరేమో, అట్లా ఇద్దరేమో.
మన
పిచ్చిదైపోయింది నాయన, తల్లి పిచ్చిదైపోయింది. తదిమ్మ రోజులు సారే అవకాశం ఎవరికి లేదు.
గాడు వేండు మనకు కానరాడు.
పాదాల ముందట కొంగు చాపుతానమయ్యా, పాదాల ముందట కొంగు చాపుతానమయ్యా.
గుండెలో రగిలిన బాధ.
ఇక్కడ ఏదైనా ఇక్కడ పోయిండు
గుండెలో రగిలిన బాధ కన్నీరై కారుతోంది. కష్టానికి కారకులెవరో.
అయ్యా, దేశ దేశమంతా తండ్రి మన మండలం.
ఇప్పుడు అందరం మనమే తోడు ఉండాలి. ఇప్పుడు మన బాడీని మనకి ఇవ్వమంటున్నాం, మన బాడీని మనం తీసుకొని పోదాం. మనకి ఎవరితో తగాదలద్దు, ఎవరితో గొడవలద్దు.
మేము తోడుంటామయ్యా, జీవితాంతం ఉండే తోడు ఎవరు లేరు ఇక్కడ.
అంతే. లేరు ఇక మరి ఏం చేస్తాం మరి? మనం ఇప్పటికే చిన్న పర్సన్ కట్టాలు కట్టినే ఉన్నాయి.
దాని కడుపు ఉంటే దానికి తోడు, దాని కడుపు ఉంటే దానికి తోడు, దాని రెక్కల మీ కాలం,
ఇప్పుడు కూడా దేవుడి గారే ఇచ్చిండు. లేదు, ఇక ఇప్పుడు అయ్యింది.
దాని రెక్కల మీద
మీకు మన వాళ్ళు ఇప్పుడు ఇద్దరు మన వాళ్ళే.
ఇక్కడ మన మండలం ఎంత మంచికి ఒక్క రూపాయి. మన మండలంలో లక్షల మంది పుచ్చగాళ్ళు బతుకుతారు.
ఆలోచించుకోండి అంతే.
అదొక్క పిచ్చమా, అదొక్క పిచ్చమా మీకందరికి తల్లి, అదొక్క పిచ్చమా మీరు చేసింది మాకు కావాలి.
వాటిని మనకు హ్యాండ్ ఓవర్ చేస్తారట
నా పేరు ప్రశాంత్ అని వెంకట్రావుపేట గ్రామస్తులు, మా బామ్మర్ది. రెండో తారీఖు డిసెంబర్ రోజు ఒక చిట్టి విషయంలో ఒక ఆరుగురు వ్యక్తులు వచ్చి కర్రలతోని రాడ్డులతోని దాడి చేయడం జరిగింది. అలా దాడి చేసినప్పుడు అదే 2 తారీఖు రాత్రి సివిల్ హాస్పిటల్కి పోయి ట్రీట్మెంట్ తీసుకొని మన స్థానిక పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దరఖాస్తు ఇచ్చి 2 నెలలు గడిచినా కానీ రాజకీయ నాయకులకు కొమ్ము కాసి ఎలాంటి కేసులు చేయక, మరి ఎలాంటి న్యాయమైన చట్టపరమైన న్యాయం మాకు చేయక ఆ దెబ్బల వల్ల ఈరోజు బాధితుడు మరణించడం జరిగింది. నిన్న 8వ తారీఖు రెండో నెల బాధితుడు మరణించడం జరిగింది. ఇప్పటికీ ఆ ఆరుగురిని అరెస్ట్ చేయలేదు, ఆ నలుగురిని అరెస్టు చేయలేదు, మాకు న్యాయము చేయలేదు, కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోలేదు. ఈ 2 నెలల నుంచి పోలీసు వ్యవస్థ ఏం చేస్తున్నది? ఎవరి కోసం పనిచేస్తుంది? ఏ రాజకీయ నాయకుల పార్టీల కోసం పనిచేస్తున్నది? నిన్న సాయంత్రం 7 గంటలకు మార్చిలో బాడీ పెడితే కనీసం వసతులు లేవు, బాడీ స్మెల్ వస్తుంది, ఇప్పటికీ పోస్ట్ మార్టం చేయలేదు, మాకు ఎలాంటి నివేదిక ఇవ్వలేదు. వీళ్ళు ఏమనంటే బెదిరిస్తాను, సైడ్ కాల్స్ వస్తున్నాయి. 2 నెలల తర్వాత 2 నెలల నుంచి మీరు ఏం చేసిండ్రు అంటే, ఈ 2 నెలల నుంచి మీరేం చేసిండ్రు? మేము కంప్లైంట్ ఇచ్చినప్పుడు మాకెందుకు న్యాయం చేయలేకపోయిండ్రు?
ఇప్పుడు మాకు బాడీని అప్పచెప్తలేరు, కనీసం పోస్ట్ మార్టం చేస్తలేరు, నలుగురిని అరెస్ట్ చేస్తలేరు. దయచేసి మీడియా మిత్రులకు అందరికీ పాదాభివందనం చేస్తున్నా, మాకు తగు న్యాయం, చట్టపరమైన న్యాయం చేయగలరని మనవి.
ఎప్పుడు?
డిసెంబర్ 2 తారీఖు గొడవైంది. అప్పటి నుంచి మేము మామని హాస్పిటల్లో దింపుకుంటూ దింపుకుంటూ వస్తాను. మొన్న ఆయనకి తలకు దెబ్బ తాకింది, మాకు తెలియదు. అయితే మొన్న తీసుకుపోయినాం హాస్పిటల్ చూపెట్టాం, ఆయనకి సీరియస్ ఉన్నది. కరీంనగర్ కొట్టిండ్లు, తల మీద కొర్ర పెట్టి కొట్టినాళ్ళు. ఎవరెవరంటే నేను చెప్తాను. బైరము, బైరమ నాలుగు పేరు బైరము కుపాకరు, బైరం దినాకరు, దాసర్ సురేషు, కొండ చరణు, వీళ్ళు నలుగురు కలిసి నా అన్నగానికి పొట్టు పొట్టు కొట్టిండ్లు. ఇంట్లో ఆడు ఇంట్లోకి వచ్చి వన్నాను ఇంట్లోకి వచ్చి కొట్టిండ్లు. దాసర్ సురేష్, కొండ చరణ్ వీళ్ళు ఇంట్లోకి వచ్చి కొట్టిండ్లు. కుపాకరుని బైరం దినాకరు, బైరం కుపాకరు ఇద్దరు కలిసి వాళ్ళు ఇంటికాడ కొట్టిండ్లు పొట్టు పొట్టు. తల మీద కొర్రాయి పెట్టి కొడతాను, లోపల మైండ్లో బ్లడ్ క్లాట్ అయ్యి ఇంత గడ్డ తయారైంది. మంచిర్యాల తీసుకపోతే సీరియస్ అనగా కరీంనగర్ తీసుకపోయినా కరీంనగర్ చనిపోయాడు. 2 నెలల సంది పోలీసు వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేయలే, కేసు చేయలే. ఏమన్నంటే రాజకీయ నాయకులు చెప్పిన మాటలు వినుకుంటా మా అన్నగారిని సావు తీసుకొచ్చింది పోలీసు వాళ్ళు అయ్యాల.
మీరు పిటిషన్ ఇచ్చిర్రా? మీరు పిటిషన్ ఇచ్చిరా కొట్టినప్పుడు?
పిటిషన్ ఇచ్చినా కానీ ఎంక్వైరీ చేయలేదు పోలీసు వాళ్ళు. ఇవాళ నా అన్నగారు చచ్చిపోయేదానికి కారణం వెంకట్రావుపేట రాజకీయ నాయకులు, లక్షపేట పోలీసు వాళ్ళు. మా అన్నగారు చచ్చిపోయేదానికి కారణం లక్షపేట పోలీసు వాళ్ళు, వెంకట్రావుపేట రాజకీయ నాయకులు. నేను చెప్తానా, వెంకట్రావుపేట రాజకీయ నాయకులు ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు వాళ్ళ మాట తీయకుండా పోలీసు వాళ్ళు మా అన్నగారికి ఎంక్వైరీ చేయలే, ఏం చేయలేదు, ఇప్పటిదాకా పట్టించుకోలే. ఇప్పటిదాకా మా అన్నగారిని ఎంక్వైరీకి రాలే, పట్టించుకోలే. మరి మాట్లాడుకున్నారా లేదా? ఇంకా మాకు ఉల్టా పోలీసు వాళ్ళు ఫోన్ చేసి మీరు అన్న మాట్లాడుకొని కాంప్రమైజ్ కానీ ఆడోళ్ళు కేసు పెట్టి అదైతే ఇదైతే అని చెప్పి కానిస్టేబుల్ మమ్మల్ని బెదిరించిండ్రు. ఒక్క కానిస్టేబుల్ కానీ పోలీసు వాళ్ళు కానీ వచ్చి చేయలే ఇప్పటిదాకా.
ఎలక్షన్ కోడ్ పడ్డది, మిమ్మల్ని లోపలికి తీసుకుపోయి లోపడెత్తా, మీరు బాగా మాట్లాడుతాండ్రు, మీది తప్పు అని మమ్మల్ని బెదిరించిండ్రు. బెదిరించినాక మేము లోబడి ఏదైనా ఉంటే ఎలక్షన్ తర్వాత మాట్లాడదామని వాళ్ళే చెప్పారు. సరే అని మేము అన్నాం.
2 తారీఖు అయితే 11 తారీఖు ఎలక్షన్, ఎలక్షన్ తర్వాత మాట్లాడదామన్న ముచ్చట ఎలక్షన్ అయిపోయి నెలకి ఎక్కువ అవుతుంది.
ఆ లోపే
ఇప్పటిదాకా మాట్లాడలే రాజకీయ నాయకులు కానీ పోలీసు వాళ్ళు కానీ. పోలీస్ డ్యూటీ చేసేటోళ్ళు ఎంక్వైరీ చేస్తామని అత్తరా లేదా? మరి ఎంక్వైరీ చేద్దామన్నా సరే ఎలక్షన్ ఉన్నది లేట్ అయింది, తర్వాత నన్ను మనం ఎంక్వైరీ చేద్దామని చెప్పేసి పోలీసు వాళ్ళు రావాలా లేదా? ఇప్పటిదాకా ఏ ఒక్క పోలీసు వాళ్ళు రాలేదు. మా అన్నగారు చచ్చిపోయిందని చెప్పేసి మేము నియ్యత కొద్దీ పోలీసు ఆయన పోయి అడిగితే వీళ్ళందరూ కలిసి అంబులెన్స్ 4 గంటలకు వచ్చింది. అంబులెన్స్ కర్మ చౌరస్తకు 4 గంటల నుంచి అంబులెన్స్ కాడికి ఒక్క పోలీసు వాళ్ళు రాలేదు.
మాది తప్పు,
మేము ఇంతంత పోలీస్ స్టేషన్కి వెళ్ళి బయటికి రాగానే పోలీసు వాళ్ళు అంబులెన్స్ డ్రైవర్ మీద మీదకి వచ్చి తాళాలు గుంజుకొని ఆయన కొడతా కొడతా అని చెప్పేసి పోలీసు వాళ్ళు అంబులెన్స్ పట్టుకొని వచ్చి లక్ష పెట్టి ఈ ఏంటిది లక్ష పెట్టి మన పోస్ట్ మార్టం రూమ్ కాడికి తీసుకొచ్చింది మా అన్నగాని.
కేసులు బుక్ చేస్తా అంటాను.
మేము చెప్పలే, పిటిషన్ ఇయ్యలే, పోస్ట్ మార్టం రూమ్ కాడికి తీసుకొచ్చిండు. ఇదంతా రాజకీయ నాయకులు వేసే కుట్ర, పోలీసు వాళ్ళు వేసేది రాజకీయ నాయకులు మొత్తం కలిపి చేస్తాను ఇదంతా.